వెల్కం టు న్యూస్ బోనెగండ్ల మండల ప్రజలందరికీ నమస్కారం వర్షాకాలంలో విద్యుత్ ప్రమాదానికి గురికాకుండా తీసుకోవలసిన జాగ్రత్తలు తడిసిన కరెంట్ స్తంభాలను ముట్టుకోరాదు తడిసిన చేతులతో స్టార్టర్లు కానీ మోటార్లు కానీ ముట్టుకోరాదు విద్యుత్ లైన్కు తగులుచున్న చెట్లను ముట్టుకోరాదు విద్యుత్ లైన్కు కొమ్మలు తగిలితే సంబంధిత అధికారికి తెలియచేయవలెను పార్కులలో గాని స్టేడియంలో గాని విద్యుత్ స్తంభాలు ముట్టుకోరాదు ఇంట్లో ఉన్న స్విచ్ బోర్డులను తడి చేతులతో ముట్టుకోరాదు బయట పెట్టిన లైట్లు నీటితో తడవకుండా చూసుకోవాలి కరెంటుకు సంబంధించిన వస్తువులు తడి చేతులతో ముట్టుకోరాదు చిన్న పిల్లలను కరెంటు వస్తువుల వద్దకు రాకుండా చూసుకోవాలి క్వార్టర్లలో ఉతికిన బట్టలు ఇనుప తీగలపై వేయకూడదు గాలి దుమారం వర్షం వలన తెగిన విద్యుత్ వైర్లను ముట్టుకోరాదు ఇంట్లో ఉన్న వాటర్ హీటర్ యొక్క స్విచ్ ఆఫ్ చేసి ప్లగ్ తీసిన తర్వాతనే నీళ్లు పెట్టిన వస్తువును ముట్టవలెను ఉరుములు మెరుపులతో వర్షం పడేటప్పుడు డిష్ కనెక్షన్ తీసివేయవలెను వర్షం పడుచున్నప్పుడు టీవీ ఫ్రిడ్జ్ మరియు కంప్యూటర్ల యొక్క స్విచ్లను ఆఫ్ చేయవలెను లేనిచో వైర్లు షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం ఉంటుంది కరెంటు లైన్ క్రింద సెల్ఫోన్ మాట్లాడకూడదు ఇంట్లోకి వచ్చే సర్వీస్ వైరు ఏమైనా డ్యామేజ్ అయినచో సంబంధించినా అధికారి జయలిం ఏ ఎలిం లేదా ఏఈ దృష్టికి తీసుకెళ్లాలి